karthikapuranam 19వ అధ్యాయం. ఆశ్రమం సమీపంలో అరణ్యంలో శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు అని ముందు అధ్యాయంలో చెప్పుకున్నాం కదా. ఇక ఆ మాధవుణ్ణి చూసి మహామునులందరూ కలిసి స్తోత్రాలు పాడిన తరువాత జ్ఞానసిద్ధుడు అనే మహాయోగి విష్ణుమూర్తితో ఇలా అంటున్నాడు. ఓ దయామయుడా, వేద వేద్యుడవు, వేదవ్యాసుడవు, సూర్యచంద్రులను నేత్రములుగా కలిగిన వాడవు, సర్వాంతర్యామివి. బ్రహ్మ, రుద్ర, దేవేంద్రాదులు ఎల్లప్పుడూ నీకు పూజలు చేస్తుంటారు. ఓ మాధవ, ఓ నందనందన, నీ దర్శనం వలన మా ఆశ్రమాలు పవిత్రమయ్యాయి. మేము ఈ సంసార బంధనంలో చిక్కుకొని ఉన్నాము. మమ్మల్ని రక్షించు. నీ దివ్య దర్శనం పొందడం చాలా అరుదైనది. మమ్మల్ని కాపాడండి అని జ్ఞానసిద్ధుడు స్తోత్రములు చేస్తాడు. శ్రీహరి చిరునవ్వుతో ఇలా పలికాడు. జ్ఞానసిద్ధ, నీ స్తోత్రము నాకు ఎంతో ఆనందం కలిగించింది. నీకిష్టమైన వరమును కోరుకో అంటాడు. అప్పుడు జ్ఞానసిద్ధుడు నమస్కరించి, ఓ ప్రభో, నేను ఈ సంసార సాగరము నుండి బయటపడలేక కష్టపడుతున్నాను. నీ పాద పద్మములపై ఎల్లప్పుడూ ధ్యానము చేయగల వరమును ప్రసాదించు అంటాడు. దానికి శ్రీమన్నారాయణుడు సంతోషించి, జ్ఞానసిద్ధ, నీ కోరిక ప్రకారమే జరుగుతుంది. అలాగే ఈ లోకమందు అనేక దుర్మార్గాలు పాపకార్యములు చేస్తున్నారు. వారి పాపాలు పోవడం కోసం నేను ఒక వ్రతమును కల్పిస్తున్నాను. దానికి అని పేరు.
చాతుర్మాస్య వ్రతం
నేను ఆషాఢ శుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాలసముద్రమున శేషశయ్యపై నిద్రించదను. ఆ దినం మొదలుకొని కార్తీక శుద్ధ ద్వాదశి వరకు ఈ వ్రతము కొనసాగుతుంది. ఈ కాలములో చేసే వ్రతములు నాకు అత్యంత ప్రీతికరములు. ఈ వ్రతమును ఆచరించే వారు అన్ని పాపములను తొలగించుకొని నా సన్నిధికి చేరుతారు. వ్రతము చేయలేని వారు నరకంలో పడతారు. అందుచేత ఈ వ్రతమును ఇతరుల చేత కూడా ఆచరింప చేయాలి. వ్రతమును తెలిసి కూడా చెయ్యని వారికి బ్రహ్మహత్య మొదలైన పాపములు కలుగును. కానీ వ్రతమును భక్తి శ్రద్ధలతో చేసిన వారికి జరవ్యాధుల వల్ల కలిగే బాధలు ఉండవు. ఇక ఈ వ్రతానికి నియమాల గురించి తెలుసుకుందాం. ఆషాఢ శుద్ధ దశమి నుండి శ్రావణ శుద్ధ దశమి వరకు శాకాహార వ్రతం చేయాలి. అంటే మాంసం, మద్యం, ఉల్లి, వెల్లుల్లి వంటి వాటికి దూరంగా ఉండాలి. నేను చాతుర్మాస్యంలో నిద్రిస్తున్నట్లు కనిపిస్తాను, కానీ అది భక్తులను పరీక్షించడానికి. ఆ సమయంలో ఎవరు భక్తితో నా స్తోత్రాన్ని రోజు 3 వేళలా పఠిస్తారో వారు చివరికి నా సన్నిధికి చేరుతారు అని శ్రీహరి చెప్పాడు అంటూ వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఇలా చెప్తున్నాడు. రాజా జనక, శ్రీమన్నారాయణుడు జ్ఞానసిద్ధునకు మహిమను బోధించాడు.
చాతుర్మాస్య వ్రత
ఈ వ్రతమును ఆచరించుటకు స్త్రీ పురుష భేదము లేదు. అన్ని జాతుల వారు చేయవచ్చు. మహర్షులు ఈ వ్రతమును ఆచరించి ధన్యులై వైకుంఠమునకు చేరారు అని చెప్తూ ఉంటాడు వశిష్ఠుడు. ఇదే karthikamasam 19వ అధ్యాయం సంపూర్ణం.
Thank you so much for watching. మీకు నిజంగా ఈ కంటెంట్ నచ్చితే please subscribe to my channel.